Praise the Lord. Jesus Christ శ్రేష్టమైన నామముపేట మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన దేవుని జనాంగమా, ప్రపంచ పరిస్థితులు బాగలేవు. దాని కారణం వలన దేవుని బిడ్డలు హింసించబడుతూ ఉన్నారు. హింసించబడుతున్న పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి. సమాధానం లేక, శాంతి లేక ప్రపంచంలో బ్రతుకుతూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలి? ఎలాగన జీవించాలి? మన కండబలం ద్వారానో, ధనబలం ద్వారానో, లేకపోతే ఇక దేని బలం ద్వారానో మనం ఏం సాధించలేం. మరి దేన్ని బట్టి మనం సాధించగలం అంటే కేవలము ప్రార్థన. ఎస్, ఆ దినాల్లో యేసుక్రీస్తు వారికే అంత గొప్ప ప్రార్థన అవసరమైతే ఈ దినాల్లో బలహీనులం, దౌర్భాగ్యులం, నిమిత్తమాత్రులం, పనికివారి వారు, పశుప్రాయులమైన మనకు ప్రార్థన ఇంకెంత అవసరం? మరి ఆ ప్రార్థన మనం చేయగలుగుతున్నామా అనేది జ్ఞాపకం చేస్తుంది. అందుకొరకే K.A Paul గారు హైదరాబాద్లో ఒక మహా ఉద్యమానికి తెరలేపుతూ వచ్చాడు. శాంతి కలగాలని, ప్రపంచంలో శాంతి రావాలని, అనేక మంది ప్రజలు శాంతిగా ఉండాలనే ఉద్దేశంతో ఆయన పట్టిన చేపట్టిన కార్యం చాలా గొప్పది. ఇప్పుడు నేను హైదరాబాద్లోనే ఉన్నాను. ఇరవై రెండో తారీఖున ఒక మ్యారేజ్ చేయటి కొరకై ఆ మ్యారేజ్ చేయడానికి హైదరాబాద్ వచ్చాను. ఆ మ్యారేజ్ నిమిత్తం ఆ తర్వాత ఒక హౌస్ ఓపెనింగ్కి కూడా రావడం జరుగుతూ వచ్చింది. మీరు కూడా ఇరవై రెండవ తా ఇరవై మూడవ తారీఖు సారీ ఇరవై నాలుగవ తారీఖు శనివారం ఈ ప్రార్థన టీంలో ఏకీభవించండి. అది ఎలా ఉంటుందో కూడా నేను మీకు తెలియజేస్తాను, గుర్తుపెట్టుకోండి జాగ్రత్తగా. K.A Paul గారి యొక్క విధానం చూసినప్పుడు చాలామంది ఆయన్ను వ్యతిరేకిస్తూ వచ్చారు. ఈయన పిచ్చోడ్లాగా ఆయన చూస్తూ, కానీ ఆయన కూడా జ్ఞానం వేరండి. మీకు తెలుసా, ప్రెసిడెంట్ల పేరు, దేశాల్లో ఉన్న ప్రత్యేకమైన వారి పేరు, ఆ తర్వాత జనముల యొక్క విశ్లేషణ, అందరినీ జ్ఞానంతో ఆయన ఒకవైపు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఆ ప్రయత్నం చేసే కారణంలోనే పిచ్చోడిగా ముద్ర వేయడం జరుగుతూ వచ్చింది. పరిస్థితులు ఇబ్బందికరంగా అయిపోయాయి. కానీ ఒక దినాన తెలుస్తుంది ఎవరు మంచివారో ఎవరు చెడ్డవారో తెలిసే పరిస్థితి కూడా కనబడుతుంది మనకి. ఆ రీతిగానే K.A Paul గారు హైదరాబాద్లో జరుగుతున్న ఆ మీటింగ్కి అందరినీ ఆహ్వానిస్తూ వచ్చాడు. చాలా ప్రత్యేకమైన వ్యక్తులను ఆహ్వానించడం జరుగుతూ వచ్చింది. అనేక దేశాలు ఉన్న వారు కూడా పార్టిసిపేట్ చేయబోతున్నారు. మరి ఎలా పార్టిసిపేట్ చేయబోతున్నారు, ఏంటి ఉద్దేశం, ఏంటి అసలు ఆ ఉద్దేశం ఏమిటి అని మనం చూస్తే, ఆ దైవజనుడు ఇప్పటికీ ఆయన దైవజనుడే. కొన్నిసార్లు దేవుని సేవకుల విషయంలో పడిపోయిన పరిస్థితులు ఉంటాయి. కానీ మరలా దేవుడు లేవనెత్తడా? నీతిమంతుడు ఏడు మార్లు పడినా మరలా లేచునన్నట్లుగా K.A Paul గారు ఒకరోజు ఒక దినాల్లో చాలా ఉజ్జీవకరమైన పరిచయం చేశాడు. కానీ కొంత పడిపోయినాడు. కొన్ని పరిస్థితుల వలన తన జీవితం లోటుపాట్లు కలుగుతూ వచ్చాయి, లేక మానలేదు. కానీ మరలా ప్రభు యొక్క కృప కొరకు అప్పగించబడ్డాడు. ఆయన ఎక్కడ మాట్లాడినా కూడా శాంతి సమాధానం గురించి మాట్లాడతారు, రక్షణ గురించి మాట్లాడుతూ ఉంటారు. అది ఎవరు దూషించాడు అసలు? ఏ వ్యక్తిని ఏ మతాన్ని కూడా ఎప్పుడు దూషించిన పరిస్థితి లేదు. తన దేవుడి గురించి, తన యొక్క విశ్వాసం గురించి ప్రకటించుకుంటాడు ఆయన. ఈ శనివారం జరగబోయే, ఈ నెల శనివారం జరగబోయే మీటింగ్ కొరకు చాలామంది తెలియకపోవచ్చేమో. అయితే హైదరాబాద్ పరిసర ప్రాంతంలో వారు ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ మీటింగ్లో పాలు పంచుకోండి. ఖచ్చితంగా పాలు పంచుకొని ప్రభు యొక్క కృపకు అప్పగించుకోండి. భారంతో కన్నీటితో ప్రార్థన చేద్దాం. ఇంకొకటి, మీరు ఎక్కడున్నారో అక్కడ లైవ్ వస్తుంది, లైవ్ కలుగుతుంది. ఆ లైవ్లో పార్టిసిపేట్ చేయండి. ఆ లైవ్లో పార్టిసిపేట్ చేసి దేవుని యొక్క సహాయం కొరకు అప్పగించుకోండి. ఎందుకు నేను మాట్లాడుతున్నాను దాని గురించి? నాకేమన్నా పదవి ఉందా దాని మీద? దానిలో నాకేమన్నా వారేమన్నా పెద్ద పట్టాభిషేకం వేస్తారన్నారా? నేనెందుకు ప్రత్యేకంగా మాట్లాడుతున్నాను దీని గురించి అంటే, నాకు నచ్చిన ఒకే ఒక మాట, శాంతి కలిగిన ప్రార్థన చేయాలి, ప్రపంచమంతా శాంతితో ఉండాలి అనే మాటను బట్టి నేను ఈ సమయంలో ప్రజానికానికి తెలియజేస్తా ఉన్నా. ఆ మాటను బట్టే. కాబట్టి ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ దినాన ఈ రోజులలో శాంతి కొరకు ప్రయత్నించేవారు చాలా తక్కువ. ఆల్రెడీ అమెరికా, ఇజ్రాయెల్ దేశం, చైనా ఒక టాప్ మోస్ట్ కంట్రీస్ యుద్ధాలను గురించి యుద్ధము చేసి బాగా వెపన్స్ తయారు చేసి న్యూక్లియర్ వెపన్ చేద్దామని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాటి వల్ల ఏమైనా ప్రయోజనం జరుగుతుందా? వాటి వల్ల ఏమైనా కార్యం జరుగుతుందా అంటే ఏమీ జరగదు వాటి వలన. మరి అలాంటప్పుడు కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించడం ఎందుకు? అందుకే ట్రంప్ గారు కూడా దాని గురించి మాట్లాడుతున్నారు, శాంతి కావాలి, సమాధానం కావాలా అనే మాటలు మాట్లాడుతూ వచ్చారు. ట్రంప్ గారు కూడా మాట్లాడిన విషయాన్ని నేను మీకు తెలియజేస్తాను.
ప్రపంచంలో ప్రజలు, క్రైస్తవులైన వారు, హైందవులైన వారు, ముస్లింలైన వారు ప్రతి ఒక్కరూ సమాధానం, శాంతిగా ఉండాలి. We want peace. గొడవల వలన, కలహాల వలన ఏం సాధించలేం. అది రావాలంటే ఏం చేయాలా? ప్రేయర్. అర్థమవుతుందా? ఈ సమాధానం రావాలంటే ప్రార్థన కలిగి ఉండాలా. ప్రార్థన కనుక లేకపోతే చాలా నష్టపోతాం. K.A Paul గారు ఈ సమయాలలో ఇంతకు మునుపు దినాల్లో రాజకీయాలకు రావడం ఎలా అలాగా జరిగి వెళ్ళిపోయింది. ఎవరు నమ్మినా నమ్మకపోవచ్చు, కొన్నిసార్లు ఎగుడుదిగుడైన పరిస్థితులు ఏర్పడవచ్చు. కానీ ప్రభు కార్యం జరిగించేవాడు, ఆయన కృప చూపించేవాడు, ఆయన కొరకు జీవించేవారిని ఉన్నతమైన స్థితిలోకి దేవుడు తీసుకెళ్తాడు, వదిలిపెట్టేవాడు కాదు ఆయన. అందుకే అనేక మంది అనేక ప్రాంతాల్లో ఈ సమయంలో అనేక మంది కూడి ప్రభు ఎదుట ప్రార్థన చేయటం, ఇది ప్రార్థన చేయుట కొరకు సహకారం అందించడం కొరకై చేయబోతున్న మీటింగ్ ఇది. ఈ మీటింగ్లో మనమందరం భారంతో ప్రార్థన చేద్దాం. ఒకవేళ మీరు రాలేకపోతే మరి ఏం చేయాలంటే ఆన్లైన్ వస్తుంది. దాదాపు కొన్ని కోట్ల మంది కూడా పాలు పంచుకోబోతున్నారని తను మాట్లాడుతూ వస్తున్నాడు. దీనిలో పాలు పంచుకోబోతూ ఎలా పాలు పంచుకుంటారు? ఆన్లైన్ ద్వారా పంచుకుంటారు, డైరెక్ట్గా వస్తారు. నేను ప్రత్యేకంగా జగన్ గారిని, తర్వాత మన టీడీపీలో ఉన్న వారిని, బీజేపీలో ఉన్న వారిని, అనేక మంది ఏ యొక్క విధానాన్ని చూడకుండా అందరినీ పిలుస్తూ వచ్చాను. కేసీఆర్ని పిలిచాను, తర్వాత మోడీ గారిని పిలిచాను, ఈ విధంగా అందరినీ పిలుస్తూ వచ్చాను, అందరి సమాధానంతో ఉండాలనే ఉద్దేశంతో అని. ఒకవేళ వస్తా వస్తారు, లేకపోతే తెలియదు అన్నారు. కానీ ఏదేమైనా ప్రార్థన జరిగించినట్లు గొప్ప కృపతో దేవుడు మన ప్రార్థన విని దేశం గొడవల గుండా వెళ్తుందండి, సమాధానం లేకుండా వెళ్తూ ఉంది. మత ఉన్మాదుల దాడులు, మతం ముచ్చులో, కులం రొచ్చులో ఇబ్బంది పడుతూ జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు. బతికేది కొంతకాలమే, షార్ట్ పీరియడ్ మనకు ఉండేది. ఆ షార్ట్ పీరియడ్ ఉన్న దాన్ని మనము శాంతిగా నవ్వుతూ బ్రతుకుతూ ఉంటే ఎంత బాగుంటుంది. కాబట్టి ఆ సమాధానం కొరకే ప్రయాసపడదాం. ప్రభు కార్యం జరిగిస్తూ ఉంటాడు. దేవుడు కనికరి. రేపు దినాన హౌస్ ఓపెనింగ్ ఉంది. ఆ హౌస్ ఓపెనింగ్ కూడా మీకు చూపిస్తాం వీలైతే. దేవుడు కార్యం జరిగిస్తాడు. ఇరవై రెండవ తారీఖు ఒక మ్యారేజ్ ఉంది. ఆ మ్యారేజ్లో మనీదర్, ఆ తర్వాత వధువు ఇద్దరు జతపరచబోతున్నారు. వారి గురించి కూడా భారంతో ప్రార్థన చేయండి. రాబోయే దినాల్లో మనమందరం ప్రభు కొరకు పనిచేద్దాం. ఉన్నతమైన కృపతో నింపబడి దేవుని కొరకు సాగి వెళ్దాం. ప్రార్థన చేసుకుందామా? శాంతి సమాధానాల కొరకు. పరిశుద్ధులైన దేవా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ స్తోత్రం. బ్రతిమలాడుతున్నాను, కృప చూపించండి, మీరే సహాయం చేయండి. శాంతి సమాధానంతో ప్రజలను నింపమని, కార్యం జరిగించమని యేసు క్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you. Praise the Lord.